అసలు చిన్నపిల్లలకి నలుపు రంగు దారంతో చేతులకి కాళ్ళకి గవ్వలు కడితే వాళ్ళకున్న దిష్టి దోషం మొత్తం తొలగింపజేసుకోవచ్చు. దృష్టి దోషాన్ని పోగొట్టే రెండు ప్రత్యేకమైన మంత్రాలు మంత్రశాస్త్రంలో చెప్పారు. ఆ రెండు మంత్రాల్లో మొదటి మంత్రం ఓం దృష్టి మహాదృష్టి విదృష్టి స్వాహ. రెండో మంత్రం ఓం డడడం. ఈ రెండు మంత్రాలు మంత్రశాస్త్రంలో చెప్పారు. ఓం దృష్టి మహాదృష్టి విదృష్టి స్వాహ అనే మంత్రాన్ని రోజు దీపం పెట్టాక ఇంటి యజమాని వీలైనన్నిసార్లు చదివితే ఇంట్లో ఉన్న వాళ్ళెవ్వరికీ దిష్టి తగలదు. ఓం డడడం అనేది శాబర మంత్రం. ఎప్పుడైనా ఎవరికైనా దిష్టి తగిలిందనుకుంటే గనక మిరియాలు కొన్ని తీసుకొని ఓం డడడం అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివి వాళ్ళకి ఆ మిరియాలతో దిగదుడిచి ఆ మిరియాలు దూరంగా విసిరేయాలి. అప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి దిష్టి దోషం తొలగింపజేసుకోవచ్చు. ఇలా దృష్టిదోష నివారణకు ప్రత్యేకమైన పరిహారాలు పాటించి ఎదుటి వాళ్ళ కనుదిష్టి నుంచి సులభంగా బయటపడండి.